హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఫ్రెండ్స్, ఇవాళ ఇంటి ముందుకు చిన్న చేపలు వస్తే తీసుకొని ఫ్రై చేస్తున్నాను. ఈ చిన్న చేపలు అనేవి పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ చాలా ఆరోగ్యం, చూపు అనేది సన్నగిల్లకుండా కాపాడిద్దంట. ఇందులో ప్రోటీన్స్, విటమిన్స్, ABCDలు మొత్తం ఉంటాయంట. అవన్నీ మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. వారానికి 2 సార్లు తప్పకుండా సరే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే మటన్ కానీ ఈ చేపలు, చిన్న చేపలు కానీ ఖచ్చితంగా తినాలి ఫ్రెండ్స్. వీటిలో మంచి ఆహార కృతులు ఉంటాయి. అవన్నీ పిల్లలకి మనకు మంచి చూపు పోకుండా ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇదిగోండి నేను ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రై చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇవి తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి ఖచ్చితంగా చేసి పెట్టండి ఫ్రెండ్స్, మీరు కూడా తినండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.